హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన టాపిక్ చాలా ఎమోషనల్ అండ్ సెన్సిటివ్ టాపిక్. నాన్న గొప్పతనం గురించి మాట్లాడుకుందాం అనే కంటే జ్ఞాపకం చేసుకునే పరిస్థితుల్లో ఉన్నామని చెప్పుకోవడం కరెక్ట్. ఎందుకంటే పిల్లలకి రెక్కలు వచ్చాక చాలా వరకు తల్లిదండ్రుల్ని పిల్లలు తమ స్వార్థం, సుఖాల కోసం అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. నాన్న తన దుఃఖాన్ని దాచుకొని మన నవ్వు కోసం పస్తులు పడిన మనిషి. బయట కోపంగా కనిపించిన లోపల మాత్రం కన్నీళ్ళు ఆపుకుంటున్న మనిషి. మన విజయాలకు హర్షించేవాడు, మన ఓటమికి వెన్నంటి ఉండేవాడు. గర్వాన్ని బయటపడనివ్వని బాధను మింగేసి మనిషి ఎవరో కాదు, ఆయనే నాన్న. తప్పటడుగులు సరిదిద్ది బిడ్డల భవిష్యత్తు కోసం తపన పడే నిస్వార్థపు మనిషి. బయటకు కోపంగా కనిపించినా మనసులో బోలెడంత ప్రేమను దాచుకుంటాడు. పిల్లల భవిత కోసం తన వ్యక్తిగత సంతోషాన్ని త్యజించే త్యాగమూర్తి. నాన్నంటే ఓ ధైర్యం, నాన్నంటే బాధ్యత, ఓ భద్రత, భరోసా. కన్నబిడ్డలే జీవితంగా బతుకుతాడు. జీవితాంతం పిల్లలను తన గుండెలపై మోస్తాడు. వాళ్ళ సుఖం కోసం రక్తం చిందిస్తాడు. ఈ క్రమంలో తన అవసరాలు, ఆరోగ్యం అన్నింటిని పక్కన పెడతాడు. తన బిడ్డలు ఒక్కో మెట్టు ఎక్కుతుంటే ఎంతో సంతోషపడతాడు. పిల్లలు ఏదైనా సాధిస్తే చిన్న పిల్లల్లా సంబరపడిపోతాడు. ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఓడినప్పుడు నేనున్నాలే అని వెంట ఉండి ధైర్యం చెప్పే వ్యక్తి. గెలిచినప్పుడు 10 మందికి చెప్పుకొని ఆనందపడే వ్యక్తి ఒక్కరే, ఆయనే నాన్న. లక్ష్యం వైపు దూసుకెళ్లే బాణం మనమైనా నాన్న లాంటి విల్లే లేకపోతే దాని ఫలితం సున్నా. నాన్న పెంపకంలో కఠినత్వం ఉన్నా ఆ పెంపకానికి కారణం రేపటి మన భవిష్యత్తుకు ఆయన పడే తపన. నాన్న కోపంగా మాట్లాడుతుంటే ప్రశాంతతే తెలియదు అనుకుంటాం. కల్లెర చేస్తే కఠిన హృదయం అనుకుంటాం. ఆజ్ఞలు వేస్తుంటే బానిసలమా అని అనుకుంటాం. కానీ వీటన్నిటి వెనుక మూల సూత్రం ఒకటి ఉంది. అదే మన పైన అమితమైన ప్రేమ, మన బాగు కోసం, భవిత కోసం ఆరాటమని. తండ్రి తన పిల్లల కోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు. నాన్న మన కోసం ఏం చేశాడో మనకు తెలియదు, ఎన్ని కష్టాలు పడ్డాడో తెలియదు. ఎందుకంటే నాన్న ఎవరికీ చెప్పడు, పిల్లలకి భార్యకి అసలు చెప్పడు. నాన్న రాత్రిపూట ఇంటికి వచ్చి మంచం మీద ఎదుగుతున్న పిల్లల్ని చూస్తుంటాడు. ఎప్పుడు పనేనా, కాస్త ఇంటి దగ్గర ఉండొచ్చుగా అని చిరాకు పడుతున్న అమ్మ మాటలు వింటుంటాం. పిల్లలు కూడా నాన్నని మిస్ అవుతుంటారు. పెళ్ళై పిల్లలు పుట్టగానే నాన్న జీవితం నాన్న చేతుల్లో ఉండదు. తన కుటుంబం కోసం నాన్న రాత్రి పగలు పనిచేయాలి. చదువులు, సమస్యలు, బంధువులు, పండుగలు, బర్త్డేలు, ఆసుపత్రులు, వీటన్నిటితో నాన్న నలిగిపోతుంటాడు. ఆయనకు ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. వృద్ధాప్యం వల్ల అని పిల్లలు అనుకుంటారు. వృద్ధాప్యం ఇంకా రాలేదు. కుటుంబం కోసం అనుక్షణం కష్టపడుతున్న నాన్నకి లోపల ఆరోగ్యం ఎంత దెబ్బతింటుందో తెలియదు. నాన్న డాక్టర్ని కలిసిన విషయం కూడా మనకు తెలియదు. ఎందుకంటే నాన్న గురించి తెలుసుకునే ప్రయత్నం కానీ సమయం కానీ లేదు మనకి.
నాన్నకి మాత్రం తమ పిల్లలు గొప్పవాళ్ళవుతారని విపరీతమైన నమ్మకం. అందుకే అప్పులు చేసి చదివిస్తాడు. ఆఫీసుకు సెలవు పెట్టి స్కూల్లో పిల్లల సీటు కోసం లైన్లో నిల్చుంటాడు. మీరు పరీక్ష రాస్తుంటే బయట రోడ్డు పక్కన ఎండలో నిల్చొని ఉంటాడు. పిల్లలు ఏదో సాధించేస్తారని ఆశ. ఆస్తులు అమ్మేసి కూతురు పెళ్లి ఘనంగా చేస్తాడు. నాన్న ఏడవడం ఎప్పుడైనా చూసారా? నాన్న కూడా ఏడుస్తాడు. కానీ తన భార్య బిడ్డల ముందు ఏడవడం ఆయనకి ఇష్టం ఉండదు. ఎక్కడో ఒంటరిగా కూర్చొని ఏడుస్తాడు. పిల్లలు పెద్దయి ఏదో పని చేసుకునే సమయానికి నాన్న అన్నీ అమ్ముకొని అంతంత ఆరోగ్యంతో మిగిలిపోతాడు. అప్పుడే పిల్లలు నాన్నకు ఎదురు చెప్పడం మొదలు పెడతారు. ఇన్నాళ్ళు వీళ్ళ కోసమా ఇంత చేశాను, నేను ఎవరి కోసం బతికాను అని బాధపడే రోజులు ఏ తండ్రికి రాకూడదు. ప్రతి కొడుకు ఏదో ఒక సమయంలో నాన్నను ఏడిపిస్తాడు. నాన్న గుండెలపై తంతాడు. అప్పటికి ఏడవడానికి నాన్నకు కన్నీళ్లు కూడా మిగలవు. అవి ఎప్పుడో ఆవిరైపోయి ఉంటాయి. కొడుకు ఎంత ప్రయోజకుడైతే తండ్రిని అంత బాధ పెడతాడు. వాడికి ఎంత సక్సెస్ వస్తే అంత ఎక్కువగా తండ్రిని ఏడిపిస్తాడు. ఇది నిజం. నాన్న మీ భవిష్యత్తు కాదు, కానీ నాన్నకు మీరే భవిష్యత్తు. నాన్న అనే పదం ఒక గంభీరం, ఒక సౌమ్యత, ఒక ధైర్యం, ఒక భరోసా. అసలు మనకు వయసు వచ్చి పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటే కానీ నాన్న అంటే ఏమిటో తెలియదు. ప్రపంచంలో ఏ స్త్రీనైనా మర్యాదపూర్వకంగానైనా అమ్మ అని పిలవగలం. కానీ కన్న తండ్రిని తప్ప మరే పరాయి మగాడిని నాన్న అని పిలవలేము. నాన్న ఒక భోళాశంకరుడు. ఎక్కడో ఒకరిద్దరు తప్ప కుటుంబం కోసం జీవితాన్ని త్యాగం చేసే మనిషి రూపంలో ఉన్న దేవుడు నాన్న. తను పస్తులు పడుకున్న కుటుంబానికి లోటు ఉండకూడదని భావించేవాడు నాన్న. చిన్నప్పుడు తన భుజాలపై ఎక్కించుకొని ప్రపంచాన్ని మనకు చూపించే వ్యక్తి నాన్న. ఆర్థిక పరిస్థితి కారణంగా జీవితంలో తను సాధించలేకపోయిన ఉన్నత స్థానాలను తన బిడ్డలైనా సాధించాలని అహర్నిశలు పనిచేస్తూ పిల్లలకు ఆ విషయం తెలియకుండా జాగ్రత్త పడేవాడు నాన్న. తన పిల్లలను గారాబం చేస్తే తప్పుదారి పడతారేమోనని క్రమశిక్షణ పేరుతో కఠినంగా వ్యవహరించేవాడు నాన్న. పిల్లలు సాధించే ప్రతి విజయాన్ని తనకి తెలుసున్న వారందరికీ చెప్పుకొని మురిసిపోయేవాడు నాన్న. నాన్న ప్రేమ సముద్రమంత లోతు, పరిశీలించి చూస్తే కానీ తెలుసుకోలేము. అందుకే నాన్న ఎప్పుడూ అమ్మ కంటే వెనుకబడి ఉంటాడు. అసలు నా దృష్టిలో fathers day, mothers day అనేవి వ్యర్థమని నా వ్యక్తిగత అభిప్రాయం. మనల్ని కని, పెంచి, పోషించి, విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులను చేసిన తల్లిదండ్రుల కోసం కేటాయించడానికి ఒక ప్రత్యేకమైన రోజు కావాలా? మరి మన భార్య పిల్లలకు కూడా అలాగే వైఫ్ డే అని, డాటర్స్ డే అని, సన్స్ డే అని పెట్టుకొని సంవత్సరానికి ఒకసారి వాళ్ళని కలిసి ఒక రోజంతా వాళ్ళతో గడుపుదామా? మన భార్య పిల్లలు లాగే మన తల్లిదండ్రులు కూడా మన జీవితంలో భాగమై ఉండాలి, మనతో ఉండాలి. మన తీరిక వేళల్లో వాళ్ళతో గడపాలి. వారానికి ఒక రోజు బయటకు తీసుకువెళ్ళాలి. వాళ్ళకు ఓపిక ఉన్నంత వరకు వాళ్ళని తిప్పి ఇంటికి తీసుకురావాలి. లేదంటే ఇండోర్ గేమ్స్ ఆడుకోవాలి. అంతేగాని తల్లిదండ్రుల కోసం ప్రత్యేకమైన రోజేంటి? అసలు తెలుగులో ఆ మాటలు నాన్న దినం, అమ్మ దినం అని పలకడానికి ఎంత అసహ్యంగా ఉంది.
మనం భూమి మీదకి వచ్చినందుకు మన జన్మ సార్థకం చేసుకోవాలి. తల్లిదండ్రుల్ని ఆశ్రమంలో వదిలేయకుండా మనకి జన్మనిచ్చినందుకు ప్రేమతో తమ పిల్లల్లానే ట్రీట్ చేస్తూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. భగవంతుడు ఎక్కడో లేరు. మన ఇంట్లోనే మన తల్లిదండ్రులు అత్తమామల రూపంలోనే ఉన్నారు. తండ్రి కోసం ప్రత్యేక దినం కావాలా? రోజూ మన ప్రేమ కోసం ఎదురు చూసే నాన్నకు ఏడాదిలో ఒక్కరోజు సరిపోతుందా? జీవితాంతం మన కోసం కష్టపడిన నాన్నకి మనం చూపాల్సింది ఒకరోజు ప్రేమ కాదు, ప్రతిరోజు గుర్తించే గౌరవం. ఒక ఫోన్ కాల్, ఒక మాట, నాన్న నువ్వు ఉన్నందుకే నేను ఉన్నాను అని చెప్పడమే ఆయన జీవితానికి అర్థం. ఈ మాటలు చెబితే ఆయన కన్నీళ్లతో తడవకపోయినా మనం ఇచ్చిన మమకారంతో ఆయన హృదయం తడుస్తుంది. అమ్మ ప్రేమ, నాన్న బాధ్యత రెండూ కలిస్తేనే చక్కటి కుటుంబం అవుతుంది. ఈరోజు fathers day కాదు, మన తండ్రి మీద ప్రేమ వ్యక్తపరచడానికి మరొక అవకాశం. దయచేసి దాన్ని వదిలిపెట్టకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.